गुरुर ब्रह्मा, गुरुर गुरु ब्रह्मा गुरु विष्णु चुस्को गुरुदेव महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः अगजा नन पत्मार्कम गजा नमः निशं अनेक गमूक्तम भक्तानां

జగతి మొత్తానికి అయినటువంటి కర్త ఎవరు జగత అంబత్త జగత్తును పోషించేవాడు ఎవరు జగత అంబత్త సంహత్త ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని పోషించేటువంటి పోషకుడు ఎవరు ఎక్కర్త జగత అం సంరక్షకుడు అటువంటి వాడు ఎవరు జగత్తా జగతాం భా నిధి ప్రపంచం మొత్తానికి తింటాని తిండి తాగటానికి నీళ్ళు బతకటానికి జీవనము మరి ప్రాణవాయువు ఇవన్నీ వాడు ఎవరైతే ఉన్నాడో సంహత్త మహసామ్ నిధి మనం ఇంట్లో తింటానికి కావాల్సిన సామాగ్రి అంతా ఎట్లా తెచ్చి పెట్టుకుంటామో అదే విధంగా ఆ సంరక్షకుడైన వాడు మనకు అన్ని చర్చిస్తున్నాడు ఆయన ఎక్కడ దాచిపెట్టాడు ఎట్లా వస్తున్నాయి మనకు రానిదంటూ ఏమీ లేదు అది ఎవరి వల్ల వస్తున్నాయి సూర్యభగవానుడు ఆ సూర్య సూర్యభగవానుడు ప్ర మరి ఆయనకు ప్రసరణ వల్ల భూమి నుండి సమస్తమైన వస్తున్నాయి ఇవన్నీ ఇచ్చేటువంటి వాడు ఎక్కడైనా ఎప్పుడైనా వల్లనే జరుగుతోందని ఎప్పుడైనా ఆయన అంటున్నాడా భూదేవత ఎటువంటిది భూదేవత మన అందరినీ కూడా సంరక్షించేది మనకు కావాల్సిన నిప్పు నీరు ఆహారం ఆయిలు మరి తిండికి సంబంధించినవి అన్ని రకాలు కూడా భూదేవత నుండి వస్తుంది అటువంటి భూదేవత కానీ ఈ భూమి అనేటువంటిది ప్రపంచం మొత్తం ఉంది అట్లాగే సూర్య భగవాను లేవాడు మరి దేశాలకు సూర్యులేడు అందరికీ ఒక్కడే సూర్యుడు అన్ని మతాలకు ఒక్కడే సూర్యుడు అటువంటి సూర్య భగవాను మనకు అన్ని ఇస్తున్నటువంటి తల్లి ఇటువంటి ఆ భూదేవతని మనస్ఫూర్తిగా నమస్కారం చేసి ప్రార్థన చేసి ఈ రోజున ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెలలో ఇప్పుడు గ్రహస్థితి వల్ల వస్తూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాను మరి ఇప్పుడు ప్రత్యేకించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల మేషరాశికి కుజుడు వల్ల రాహుకేతువుల వల్ల వచ్చే సమస్య ఏమిటో తెలుసుకుందాం కుజుడు కన్యారాశికి వచ్చాడు రాహువేమో కుంభంలో ఉన్నాడు కేతువేమో సింహంలో ఉన్నాడు ఈ మధ్యలో ఏ గ్రహాలు లేకపోవటం వల్ల పూర్తిగా కాలసప్ప దోషం ఈ కాలసప్ప దోషం వల్ల వచ్చే సమస్య ఏమిటి ప్రతి వ్యక్తికి కూడా సమస్యే ఎందుకంటే ప్రతి వృత్తిలో ఎవరికి ఆదాయం సరైనటువంటిది ఇప్పుడు లేకుండా పోతుంది కారణం ఏంటి వర్షాలు ఏ పని చేయడానికి కుదరదు ఈ వర్షం వల్ల సమస్యలు ఆదాయం లేకపోవటం మరి ఈ ఆదాయం లేనటువంటి సమయంలో మరి తింటానికి ఆహారం అన్నీ కావాలి ఏది లేని ఎట్లా జరుగుతుంది పైన ఈ అధిక వర్షాల వల్ల వస్తున్న బాధలు ఏమిటా అంటే ఈ నీటి ప్రవాహం వల్ల రకరకాలైన సూక్ష్మజీవుల వల్ల నీటి కాలుష్యం వల్ల విరోచనాలు వాంతులు జ్వరాలు రకరకాలైన వ్యాధులు వస్తూ ఉంటాయి ఏ పని చేయడానికి కూడా కష్టంగా ఉంటుంది మరి ఏ పని చేద్దామన్నా ఆరోగ్యం బాగుంటే ఏ పని చే పనైనా చేయగలుగుతాము ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు అటువంటి ఆరోగ్యానికి విఘాతం కలిగే రోజులు శ్రావణ భాగ్య పదాలు ఎప్పుడూ కూడా ప్రతి వాళ్ళకి కూడా రకరకాలైన అనారోగ్యాలు వస్తూ ఉంటాయి మీరు కావాలంటే చూడండి ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ కోసం మనం కూర్చుంటే ఒక పూట కూర్చుంటే గాని జనం అందరూ ముందు వాళ్ళంతా వెళితే గాని మనకు డాక్టరు మనకు ట్రీట్మెంట్ చేసేటువంటి పరిస్థితి రాదు ఎందువలన వాతావరణం కాలుష్యం నీటి కాలుష్యం మరి ఈ వానకి తర తరగటం వల్ల కాలుష్యమైన నీటి వల్ల మరి డాక్టర్లు చెబుతూ ఉంటారు ఈ శ్రావణ ప్రవాసాల్లో అందరూ కూడా నీళ్లు కాగబెట్టి నీళ్లు తాగమని చెబుతారు అటువంటిది మనం పాటిస్తున్నావా పాటించటం లేదు ఆ కాగబెట్టని నీళ్లు తాగడమే కాదు రాహుకేతువులు కుజుడు వల్ల చాలా సమస్యలు బాగా ఎక్కువైనాయి ఇంతకు ముందు సింహరాశిలో శని కుజులు కలిసి ఆ కేతు కుజులు కలిసి ఉన్నారు కుజవత్ రాహు శనివత్ కేతు అని కుజకేతువులు కలిస్తే చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ కుజకేతువులు రాహుకేతువుల మధ్య ఈ మేషరాశికి వచ్చేటువంటి ఫలితం ఏమిటి మేషరాశి నుండి మీనరాశి వరకు చెప్పుకుందాం మనం ముఖ్యంగా ఇది ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి కూడా కలప చెబుతూ ఉన్నాను కాబట్టి ఈ చెప్పినటువంటి మొత్తం కూడా ప్రతి రాశికి మేషం దగ్గర నుంచి మీనం వరకు కలిపి ఏ రాశి ఫలితం ఆ రాశికి చెబుతాను అది వినవలసిందిగా చెబుతూ ఉన్నాను స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల నాలుగవ రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి ఎత్తా ఉందో చూద్దాం ఈ కర్కాటక రాశి పరిస్థితి ఏమిటయా అంటే రాహు అస్తమంలో ఉన్నాడు కేతు ద్వితీయంలో ఉన్నాడు కుజుడు మూడింట ఉన్నాడు ఈ రాహుకేతువుల మధ్యలో గ్రహాలు నాలుగు గ్రహాలు పడిపోయినవి శుకృషిని గురువు శుక్రుడు బుధుడు ఈ గ్రహాలంతా కూడా మధ్యలో పడిపోయినారు ఈ రవికేతుతో కలిసి ఉన్నా కూడా ఐదో గ్రహం కూడా కలిసిపోయినట్లే కాబట్టి ఈ రావికేతువుల మధ్యలో గ్రహాలు పడటం కుజుడు కుజుడు యొక్క స్వభావం ఏంటంటే మూడు నెలలకు ఒకసారి కుజుడు మారుతాడు ఈ కుజుడు వల్ల అనారోగ్య సమస్యలు ఒట్టి జలుబేనంటే ఎన్ని మందులు వాడనారు తగ్గదు ఎన్నో పరీక్షలు చేస్తారు ఏది రోగ నిర్ధారణ కాదు నిర్ధారణ అయ్యేప్పటికే ఏమీ రోగం లేదు అప్పటి తగ్గిపోతుంది ఈ లోపల లక్ష రూపాయలు వదులుతాయి ఇట్లాంటి రకరకాలైన సమస్యలు వచ్చి విపరీతమైన డబ్బులు ఖర్చులు వచ్చి అవసరాన్ని కనీసం తినడానికి తిండికి తగినటువంటి బీజం కానీ మరి చిల్లర సరుకులు కానీ తెచ్చుకుంటానికి కూడా డబ్బులు లేక తినటానికి ఇబ్బంది పెట్టి భర్త ఏదో బాధ పెడుతున్నాడనే భార్యను కోరి భార్య ఇబ్బంది పెడుతుందని భర్తను కోరి భార్య భర్తల్లో సమస్యలు వస్తున్నాయి మరి ఇవ్వాల్సి తెచ్చిన చోట ఇవ్వాల్సిన వల్ల సమస్యలు వస్తున్నాయి ఈ కాల సర్పదోషం కాలమే సర్పమై సర్పం అంటే ఏం లేదు కాలమే సర్పం కాల చక్రమే సర్పం రావుకేతుల మధ్య సూర్యగ్రహణం చంద్రగ్రహణం వస్తుందంటే సూర్యుడు కానీ చంద్రుడు కానీ రాహు మధ్యలో పెడితేనే సూర్య చంద్రుడు బాధపడ్డారు ఇప్పుడు ప్రజలు బాధపడటం దక్కే ఉంది ఈ ప్రజలందరికీ కూడా ఈ ప్రదోషం బాగా ఇబ్బంది పెట్టే లక్షణాలు ఉన్నాయి ఇటువంటి ఇబ్బందులు ఏమాత్రం ఉన్నా మీరు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించి మీ జాతకం ద్వారా ఏంటో చూసుకొని దానికి తగిన ఉపశమనం చేసుకోండి మీకు సమస్యలు లేకుండా పోతాయి కాదండి సమస్యలు ఉంటాయి సమస్యలు లేని మానవుడు వెళ్ళలేడు సమస్యలున్నా ఓర్పుగా సమర్థించుకొని వెళ్ళాలి భార్య భర్త కుటుంబం అంటే ఏంటి బండికి రెండు చక్రాలు ఈ రెండు చక్రాలు సక్రమంగా నడిస్తే బండి నడుస్తుంది ఒక చక్రం బెండ్ అయిపోయిందండి చక్రం తిరగట్లేదు పట్టు పోయింది ఒక్క చక్రం బండిని ఎట్లా అవుతుంది కాబట్టి భారీ భర్త ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటేనే మరి కుటుంబం ఈ కుటుంబం సక్రమంగా ఉండాలంటే కాలసప్ప దోషం లేకుండా ఉండాలి కూజ దోషం లేకుండా ఉండాలి అందులో ఈ రాశికి శని అష్టమం నుంచి నవమానికి వచ్చాడు అష్టమంలో బాగుపడ్డాడు మరి ప్రాణ కంటకులు ప్రాణం తీసినంత బాధ పెడతారు కాబట్టి ఎంత జాగ్రత్త పెడితే అంత మంచిది జాగ్రత్త అనే దానికి మీ జాతక రీత్యా ఎక్కడ ఉందో చూసుకోండి ఓల్పం వహించండి సంతోషంగా తింటే గంధి తాగిన ఆనందంగానే ఉంటుంది మరి తగాదాలు గొడవలు లేకుండా అంటే పంచపక్ష పిల్లబుద్ధి పుట్టదు అటువంటి వాటి బయటపడాలి మీరు అనుకుంటే ముందు ఓల్పం వహించండి డేట్ ఆఫ్ బర్త్ లాగా జాతకం చూపించుకోండి చాలా బాగుంటుంది స్వస్తి